ప్రేక్షకులందరికీ నమస్కారం. మార్చి ఎనిమిది శివరాత్రి నుండి kumbharasi వారికి కలలో కూడా ఊహించని విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి. మరి ఆ వివరాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే kumbharasi వారికి మార్చి మాసంలో గ్రహాలు మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాయి. కొన్ని విషయాల్లో యావరేజ్ గా ఉండబోతుంది. అందులో ముఖ్యంగా చేస్తున్న పనుల్లో సామాన్యంగా ఉంటుంది. ఇంకా ఈ సమయంలో kumbharasi వారు ప్రయాణాలు అధికంగా చేసే అవకాశం ఉంది. కొత్త కొత్త ప్రదేశాల్ని సందర్శించే అవకాశం ఉంది. అలాగే ముఖ్యమైన విషయాల్లో నిర్ణయాలు తీసుకునే ముందు చాలా ఆలోచించి కేర్ఫుల్ గా నిర్ణయాలు తీసుకోవాలి. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి ఆదాయం బాగుంటుంది. ముఖ్యంగా kumbharasi వారికి మహాశివరాత్రి నుండి ఆ శివుడి యొక్క అనుగ్రహం వల్ల వివిధ మార్గాల నుండి ఆర్థిక లాభం ఉంటుంది. సంపాదన పెరుగుతుంది. ఆర్థిక సహాయం కూడా సకాలంలో లభిస్తుంది. అయితే పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందు వెనుక ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలాగే ఈ సమయంలో ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా ఉంది. వ్యాపారాలు చేసే అవకాశం వారికి ఈ మాసం చాలా బాగుంటుంది. పెట్టుబడుల నుండి రెట్టింపు లాభాల్ని పొందుతారు. అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. జీవిత భాగస్వాములకి మాత్రం కొన్ని అనారోగ్య సమస్యలు అయితే వచ్చే అవకాశం ఉంది. సమయానికి తగిన ఆహారం తీసుకోకపోవడం వల్ల కూడా ఆరోగ్యం చెడిపోతుంది. కావున kumbharasi వారు సమయానికి ఆహారం తీసుకోవాలి మరియు సమయానికి నిద్రపోవాలి. ప్రేమ పరంగా చాలా బాగుంటుంది. ప్రేమ పెళ్లిళ్లు జరిగే అవకాశం ఉంది. పెద్దవాళ్ళ అంగీకారంతో మీ ప్రేమ జయిస్తుంది. అయితే దంపతులకి సత్సంబంధాలు దెబ్బతింటాయి. గొడవలు కూడా సంభవిస్తాయి. కావున ఈ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కుటుంబానికి సంబంధించి కూడా చాలా సామాన్యంగా ఉంది. అయితే సోదరి సోదరుల యొక్క సహాయ సహకారాలు మాత్రం లభిస్తాయి. ముఖ్యంగా kumbharasi వారు ఈ మాసంలో అధికంగా శివారాధన చేయాలి మరియు శివ స్తోత్రాన్ని పఠించాలి. అలాగే శనిదేవుడికి తైలాభిషేకం చేయాలి. వచ్చే సమస్యలన్నీ దూరం అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.